నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
సులభంగా డబ్బు సంపాదించాలని లక్ష్యంతో రాజస్థానీ ముఠా అక్రమంగా కారులో గంజాయిని తరలిస్తుండగా పోలీసులకు చిక్కారు. ఆగ్నేయ మండల టాస్క్ ఫోర్స్ పోలీసులు, బోయిన్పల్లి పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించి గంజాయి ముఠా గుట్టురట్టు చేశారు. రాజమండ్రి నుండి రెండు వాహనాలలో గంజాయిని తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు దాడులు నిర్వహించిన క్రమంలో బోయిన్పల్లి డైమండ్ హోటల్ సమీపంలో రెండు కార్లలో గంజాయి లభ్యమైనట్టు ఉత్తర మండల అదనపు డీసీపీ మధుసూదన్ రావు తెలిపారు. నిందితుల నుండి ముప్పై రెండు లక్షల విలువైన నూట ముప్పై కేజీల నిషేధిత గంజాయితో పాటు రెండు కార్లు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
ఛానల్ పెట్టినందుకు క్లిక్ అయిందట ఇది చాలా మంది చెప్తున్నారు. యూట్యూబ్ ఛానల్ పెట్టేసి.
నా ప్రాపర్టీ.
మజా లేదు దీనిలో. అరే మీరే అవుపిస్తానులే బండ్ల నిండా కూడా.
कर रहे थे। वो व्हीकल चेकिंग में दो व्हीकल, एक मारुति स्विफ्ट कार विदाउट गांजा पैकेट्स यहाँ पर मिले। वो पूरा सिक्सटी सेवन पैकेट्स तकरीबन एक एक सौ तीस किलो तीस किलो का है। वो worth rupees thirty two lakhs fifty thousand. वो तीनों लोगों ये दो व्हीकल्स में ये सप्लाई ये राजौरी से लेके आ रहे थे या हैदराबाद और मेडचल।
ఏ అవసరం లేదు, కూర్చోండి.
ఇట్లా వస్తారు. కట్టు కొంచెం వైర్ ఇవ్వాలి.
ఇయనా ఒకసారి.
దాని మీద కూర్చున్నాం. Thank you.
कर रहे थे। वो व्हीकल चेकिंग में दो व्हीकल, एक मारुति स्विफ्ट कार विदाउट गांजा पैकेट्स यहाँ पर मिले। वो पूरा सिक्सटी सेवन पैकेट्स तकरीबन एक एक सौ तीस किलो तीस किलो का है। वो worth rupees thirty two lakhs fifty thousand. वो तीनों लोगों ये दो व्हीकल्स में ये सप्लाई ये राजमंड्री से लेके आ रहे थे या हैदराबाद और मेडचल। తొమ్మిదిన్నర ప్రాంతంలో ఒక నమ్మదగిన సమాచారం మేరకు కమిషనర్ గారి task force, south east zone సంబంధించిన టాస్క్ ఫోర్స్ టీము, తర్వాత బోయిన్పల్లి పోలీస్ సిబ్బంది ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో వీళ్ళు డైమండ్ పాయింట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక రెండు వెహికల్స్ అనుమానాస్పదంగా అక్కడికి రావడం జరిగింది. వాటిని చెక్ చేస్తే ఒకటి బొలెరో వెహికల్, ఒకటి Maruti Swift without number plate. ఈ రెండు వెహికల్స్ చెక్ చేస్తే అందులో రెండు వెహికల్స్లలో నిషేధిత గాంజాయి ప్యాకెట్స్, అందులో టోటల్ సిక్స్టీ సెవెన్ రెండు వెహికల్స్లలో కలిపి అరవై ఏడు ప్యాకెట్లు, సుమారు ఒక్కొక్కటి టోటల్ గాంజాయి అరవై ఏడు ప్యాకెట్లకు సంబంధించి నూట ముప్పై కిలోలు, సుమారు నూట ముప్పై కిలోల గాంజాయి ఆ రెండు వెహికల్స్లలో వాళ్ళు రాజమండ్రిలో ప్రొక్యూర్ చేసి రాజమండ్రిలో ఒక అక్కడ రంజన్ అనే వ్యక్తి దగ్గర కొనుగోలు చేసి అక్కడి నుంచి మేడ్చల్, తర్వాత హైదరాబాద్ ప్రాంతంలో వీటిని ఎక్కువ ధరకు అమ్మడానికి తీసుకొని వస్తుండగా పట్టుకోవడం జరిగింది. అందులో ఆ రెండు కార్లలో ముగ్గురు వ్యక్తులు వాళ్ళు అక్కడి నుంచి రాజమండ్రి నుంచి తీసుకొస్తూ దొరికారు. వాళ్ళ దగ్గర వాళ్లకు సంబంధించి ఇది ఎక్కడి నుంచి ప్రొక్యూర్ చేసినారని చెప్పి మేము వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు రాజమండ్రిలో రంజన్ అనే వ్యక్తి దగ్గర నుంచి ఆ రంజన్కు మంగీలాల్ మరియు ధర్మేంద్ర అని చెప్పి వీళ్ళకి సంబంధించిన వ్యక్తులే. వాళ్ళు ఆ రంజన్ కు పరిచయస్తులు. ఆ పరిచయంతో వీళ్ళను తీసుకెళ్లి ఈ వ్యాపారం చేద్దామని చెప్పి ఆ ఇద్దరు తీసుకెళ్లి వాళ్ళకి పరిచయం చేయడం జరిగింది. అక్కడ ఆ రంజన్ ను వీళ్ళకి కల్పించి వీళ్ళ దగ్గర నుంచి ఒక సిక్స్ ల్యాక్స్ ఏదైతే ఈ నూట ముప్పై కిలోల గాంజాయి ఉందో దానికి సంబంధించి అతను రంజన్ కు పే చేయడం జరిగింది. ఆ మంగీలాల్ తర్వాత ధర్మేంద్ర కూడా దాంట్లో కమిషన్ కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళందరూ కలిసే ఐదుగురు కలిసి ఈ వ్యాపారం చేయాలని చెప్పి నిర్ణయించుకొని ఈ గాంజాయి అక్కడ నుంచి రాజమండ్రి నుంచి ఇక్కడికి తీసుకువస్తూ ఇక్కడ మాకు సమాచారం మేరకు దొరికిపోవడం జరిగింది. వాళ్ళను పూర్తిగా నిన్న ఈ ఏదైతే ప్రొసీజర్ ఉందో ఆ ప్రొసీజర్ ప్రకారం అన్ని చట్ట ప్రకారం వాళ్ళను ఇంట్రాగేషన్ చేసి తర్వాత సీజర్ ఇవన్నీ చేసి నిన్న ఈవినింగ్ పోలీస్ స్టేషన్ తీసుకొని రావడం జరిగింది. మిగతా ముగ్గురు కోసం ముగ్గురు పరారీలో ఉన్నట్టు చూపించడం జరిగింది. వాళ్ళను త్వరలోనే వాళ్ళను కూడా పట్టుకొని వాళ్ళను కూడా కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళిన?
వీళ్ళంతా యాక్చువల్ గా వీళ్ళు చాలా ఏళ్ల క్రితం rajasthan నుంచి వచ్చి ఇక్కడ జీడిమెట్ల దగ్గర స్థిరపడి ఉన్నారు. రకరకాల బిజినెస్ చేసుకుంటున్నారు. కొంతమంది నూడిల్స్ బిజినెస్ చేస్తున్నారు. ఏమన్నా అతను బాటి జయసింగ్ బాటి, తర్వాత మిగతా ఇద్దరు కూడా ఇక్కడ చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటూ ఎక్కువ మొత్తంలో ఈజీగా సంపాదించాలనే ఉద్దేశంతో ఈ మంగీలాల్, ధర్మేంద్ర అనే వీళ్ళ వీళ్ళ ద్వారా రంజన్ ను రంజన్ ద్వారా రంజన్ పరిచయం ఉండడం వల్ల అక్కడి నుంచి ఈ గంజాయి తెచ్చి అమ్మితే ఎక్కువ లాభం వస్తుందనే ఉద్దేశంతో అక్కడి నుంచి ఈ వ్యాపారం చేయాలని నిర్ణయించుకొని చేయడం జరిగింది.
వీళ్ళకి సప్లై చేసింది ఎవరు సార్?
వీళ్ళు ఎంతకాలం నుంచి
వీళ్ళకి సప్లై చేసింది
రంజన్
సార్
రంజన్
రంజన్ రాజమండ్రి
మీరు
రాజమండ్రి, అక్కడ నుంచి సప్లై చేస్తారు.
అక్కడి నుంచి.
బోయినపల్లి కేంద్రంగా ఎన్ని రోజులు నుంచి బోయినపల్లి మన సిటీ కేంద్రంగా.
ఇది సిటీ కేంద్రంగా ఎన్ని రోజుల నుంచి జరుగుతుందని కాదు, ఇట్లా ఇట్లాంటి వాళ్ళు స్వలాభం కోసం ఎక్కువ మొత్తంలో ఈజీగా ఎర్న్ చేయాలనే ఉద్దేశంతో ఎక్కడైనా వాళ్ళకి అవకాశం ఉంది అని అంటే ఏదో పర్చేస్ల ద్వారా వాళ్ళ ద్వారా ఎక్కడైతే ఇది ఎక్కువ పండిస్తారో ఆంధ్ర సైడు, తర్వాత అక్కడ ఏజెన్సీ ఏరియాలో, ఆ ఏజెన్సీ ఏరియా నుంచి ఒరిస్సా బార్డర్ అదంతా ఆ ఏరియాలో ఎక్కువగా ఇది సాగు చేస్తుంటారు ఈ గంజాయి. అక్కడి నుంచి అక్కడ ఎవరు పర్చేస్తుంటే వాళ్ళ ద్వారా ఇక్కడ తీసుకొస్తూ వ్యాపారం చేస్తుంటారు. అయితే మనం సాధ్యమైనంత వరకు ఇక్కడ నిఘా, గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి కార్యకలాపాలకు పాల్పడినప్పుడు ఎవరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో స్పేర్ చేసే అవకాశం లేదు. మనకు ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉంది. ఖచ్చితంగా ఇట్లాంటి కార్యకలాపాలు ఎక్కడ జరిగినా కూడా సిటీలో ఇమీడియట్ గా పట్టుకోవడం జరుగుతుంది.
వీళ్ళని ఎవరు టార్గెట్ చేస్తారు?
ఓన్లీ గంజాయినా సార్, డ్రగ్స్ ఇట్లా ఏమైనా ఉన్నాయా?
వీళ్ళ దగ్గర గంజాయి ఒకటే.
గతంలో వీళ్ళు.